కిచెన్లోకి వచ్చి పాలు స్టవ్ మీద పెట్టి కిటికీ డోర్ ఓపెన్ చేశాను. చల్లటి గాలి ముఖానికి తగులుతుంది. అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఆ వెలుగునుంచి వస్తున్న వేడిని చల్లటి గాలి చేయరనివ్వట్లేదు. నేను స్టవ్ దగ్గర నుంచొని పాలనే చూస్తున్నా. రాత్రి జరిగింది మళ్లీ మళ్లీ గుర్తుకొస్తుంది. అసలు రాత్రి ఏంటి? ఈ ఇంటికి వచ్చిన దగ్గరనుంచి జరిగిందంతా ఊహించుకుంటే ఇది కల, నిజమా అనే అంత భ్రమలో ఉన్నా. అలా నాలో నేను ఆలోచించుకుంటుంటే వెనకాల నుంచి మధు వచ్చి కౌగిలించుకున్నాడు. లుంగీ కట్టుకుని షర్టు లేకుండా ఉన్నాడు. వేడిగా ఉన్న అతని ఛాతీ నా వీపుకి తగులుతుంది. ఒంటి మీద ఉన్న పల్చటి చీర నుంచి, అతని ఒంటి నుంచి వస్తున్న వేడి వెచ్చగా హాయిగా అనిపిస్తుంది. గట్టిగా కౌగిలించుకుని నా వీపుకి, నా మెడకి ముద్దులు పెడుతున్నాడు. నేను ఆగమనట్లేదు, ఆస్వాదించట్లేదు. గుడ్ మార్నింగ్, ఏంటి మేడం గారు తొందరగా లేచారు అని అన్నాడు. నేనేం మాట్లాడలేదు. అతను ముద్దులు పెడుతూ పెడుతూ నెమ్మదిగా నా భుజం మీద కొరికాడు. నేను చిన్నగా అరిచాను అబ్బా అని. అతను సారీ, నీ ఒంటిని చూస్తుంటే ఆపిల్ పండ్లు గుర్తుకొస్తున్నాయి, కనిపిస్తే కొరికేయాలి అనిపిస్తుంది అని చిలిపిగా అంటున్నాడు. రాత్రంతా కొరికింది సరిపోలేదా, ఇంకా ఏమి మిగిలింది కొరకు తినడానికి అన్నాను. ఒక్క రాత్రికో రెండు రాత్రులకో సరిపోయే ఆకలి కాదు నాది. అలాంటి పండు కాదు నువ్వు. నిన్ను ఎంత తిన్నా ఇంకా మిగిలి ఉంటావు, నేను ఎంత తిన్నా నాకు ఆకలిగానే ఉంటుంది అని అన్నాడు. బూతుని భావుకతతో కలిపి చెప్తున్నాడు. ఎంత బాగా చెప్పాడు అని మనసులో అనుకుంటూ, అబ్బో గురువుగారికి కవిత్వం వస్తుందే అని నవ్వుకుంటూ అన్నాను. నీలాంటి పనిత ముందుంటే ఎవరికైనా వస్తుంది కవిత అని ఇంకొక వాక్యం వదిలాడు. నేను మళ్లీ నవ్వి అతని వైపు చూశాను. అతను కళ్ళు మూసుకుని నాకు ముద్దులు పెట్టే పనిలోనే ఉన్నాడు. చెరిగిన జుట్టు, మాసిన గడ్డం, షర్ట్ లేకుండా విశాలంగా ఉన్న ఛాతీ, దానిమీద గుబురుగా ఉన్న వెంట్రుకలు, వాటి మధ్యలో రాత్రి జరిగిన దానికి జ్ఞాపకంగా చిక్కుకుని ఉన్న మల్లెపూలు. అవన్నీ చూస్తుంటే మొదటి రాత్రి పెళ్లి కొడుకులాగా అనిపించాడు. నేను పెళ్లి కూతుర్ని కాదులెండి. తన వైపు తిరిగేసరికి చిన్న పిల్లాడి దగ్గర చాక్లెట్ లాకుంటే పిల్లాడు పెట్టే బుంగమూతిలాగా ముఖం పెట్టి ఎందుకు నన్ను డిస్టర్బ్ చేశావ్ అన్నట్టుగా చూస్తున్నాడు. అతని తలని నిమురుతూ, రాత్రంతా పడుకోలేదు, ఇంకొంచెం సేపు పడుకుంటే నీ సొమ్ము ఏమైనా పోతుందా అని అన్నాను. నువ్వు పక్కన లేవు కదా, నిద్ర పట్టట్లేదు అని అంటున్నాడు చిలిపిగా. పక్కనుంటే ఏదో పడుకోనిచ్చినట్టే, ఆ సుఖం కూడా లేదు కదా నాకు అని నేను అంతే చిలిపిగా అన్నాను. అది కరెక్టే, పడుకోవాలన్నా పడక పంచుకోవాలన్న నువ్వు పక్కన లేనిదే కుదరదు, అంతే అని అన్నాడు. ఏమైంది నీకు, ఉదయాన్నే మాటలు యుద్ధం చేస్తున్నావ్, రాత్రి చేసిన చేతలు సరిపోలేదా, పొద్దున్నే మాటలతోటి మత్తెక్కిస్తున్నావని అన్నాను.
నీలాంటి రాకుమారి పక్కనుంటే మాటలు, పక్కలో ఉంటే చేతలు తప్పవు కదా రాణి అన్నాడు. బాబోయ్ ఇంక చాలు, నీ మాటలు వింటుంటే ఏదో అయిపోతుంది, దయచేసి నన్ను వదిలేయ్, నా ఒళ్లంతా నొప్పులుగా ఉంది అని బతిమిలాడుతున్నట్టు అంటున్నాను. ఆ నొప్పులకు మందు కూడా నా దగ్గర ఉంది, రా ఇస్తాను అని అన్నాడు. నీతో వస్తే ఏమిస్తావో నాకు బాగా తెలుసు, కాని నాకు ఏం వద్దు, నీకన్నా ఈ నొప్పులే నయమని అటువైపు తిరిగిపోయాను. మళ్లీ గట్టిగా కౌగిలించుకుని, ప్లీజ్ అనిత, ఎందుకు అంత దూరంగా ఉన్నావ్, దగ్గరగా రా, చలి పుడుతుంది అని గాముగా చెబుతున్నాడు. చలి పుడితే ఇక్కడ మంట ఉంది, బయట ఎండ ఉంది, కాపుకో తగ్గుతుంది అని నేను ఏదో కవిత చెప్పబోయాను. కాని అది పేలలేదు అన్న విషయానికి నాకు అర్థమైంది. దానికి సమాధానంగా అతను, బయట ఎండ, ఇంట్లో మంట ఎందుకు, చెంతగా చలి ఉంటే నా చలి తీరదా అని ఇంకా గట్టిగా హద్దుకున్నాడు. అతని ఒక చెయ్యి నా పొట్టపైనుండి నా ఎత్తులను గట్టిగా అదుముకుంటూ నా మెడని నిమరుతూ నా పెదవి దగ్గరకు వచ్చి నా కింద పెదవిని రెండు వేళ్లతోటి గట్టిగా పట్టుకుని ముందుకు అన్నాడు. చిన్నగా అరిచినంత పని చేశాను అబ్బా అని ములుగుతూ అతను ఇంకో చెయ్యి నా పొట్ట నుంచి కిందకి వెళుతుంది. అదే సమయంలో నేను గట్టిగా పట్టుకుని, ప్లీజ్ మధు, ఈ పూటకి నన్ను వదిలేయి, రాత్రికి నీ ఇష్టం వచ్చింది చేయొచ్చు అని అన్నాను. అమ్మో, రాత్రి వరకు ఆగడం నావల్ల కాదమ్మా, నాకు ఇప్పుడే కావాలి అని మారం చేస్తున్నట్టుగా అడుగుతున్నాడు. ప్లీజ్ మధు, నా ఒళ్ళు మొత్తం హూనం అయిపోయింది, రాత్రి జరిగిందానికి నువ్వు కొరికిన ఘాట్లు ఇంకా పచ్చిగా ఉన్నాయి, కావాలంటే చూడు అని అంటున్నాను. అతను కోపంగా చూస్తున్నాడు. నేను, సరే ఘాట్లు కాదు, జ్ఞాపకాలు, ఓకేనా అన్నాను. చిన్నగా నవ్వాడు. కావాలంటే చూడు అని వెనక్కి తిరిగి నా జాకెట్ని కొంచెం పక్కకి అని అతను కొరికిన ఘాట్లు కాదు, గుర్తులు చూపించాను. అతను దాన్ని చూస్తూ వేళ్లతోటి చిన్నగా నిమురుతూ తన ముఖాన్ని దగ్గరికి తీసుకొచ్చాడు పరిశీలనగా చూస్తున్నట్టు. నేను ఏమి చేస్తాడా అని చూస్తున్నాను. గాయానికి దగ్గరగా నోటిని తీసుకువచ్చి, అబ్బా ఎంత బావుంది నీ ఒళ్ళు, దోర జాంపండులా, చూస్తుంటేనే కొరకాలనిపిస్తుంది అని నోరు తెరిచాడు. కొరకడానికి నేను అమ్మో వద్దు అని గట్టిగా అరిచి వెనక్కి తిరగబోతుంటే నన్ను ఆపేసి, కొరకనులే ఆగు అని ఎక్కడైతే కొరికాడో అక్కడ చిన్నగా ముద్దు పెట్టాడు. ఆ చల్లటి గాలికి అతని వెచ్చటి ముద్దు ఒళ్లంతా పులకించేలాగా చేసింది. అక్కడితో ఆగకుండా పైన ఉన్న ఇంకో గుర్తుకి ముద్దు పెట్టాడు ఇంకా గట్టిగా. ఈసారి మీసం గుచ్చుకొని కొంచెం నొప్పితో కూడిన ఆనందం కలిగింది.
చిన్నగా అరిచాను హమ్మా అని. ఏం పర్లేదు మందేస్తున్నాను అని పక్కనే ఉన్న ఇంకో గాయానికి ఇంకా గట్టిగా ముద్దిచ్చాడు. నా ఒళ్లంతా తిమ్మిరిగా అయిపోయింది. ఆ చేష్టలని ఆపాలని నా శరీరానికి ఉన్నా ఆపొద్దు అని నా మనసు చెబుతుంది. అతని రెండు చేతులు నా నడుము మడతల్లో వేళ్లు పోనిచ్చి గట్టిగా పట్టుకొని నా వీపుకి అటువైపు ఇటువైపు అతను చేసిన తీపి జ్ఞాపకాలు అన్నిటికీ ముద్దులు ఇచ్చుకుంటూ నా నడుము దగ్గరకొచ్చి ఆగి నా చీర కొంగుని పక్కకి అని నా మడతల్ని దాని ఒంపులని అతను పట్టుకోవడం వల్ల వేడికి వచ్చిన చెమట బిందువులను దగ్గరగా చూస్తూ తన ముఖాన్ని ఇంకా దగ్గరికి అన్నాడు. నాలికతోటి ఒక బిందువుని నాకి అలా పైకి వస్తున్నాడు. నా ఒంట్లో కరెంట్ పాస్ అయినట్టు అనిపించింది. తట్టుకోవడం నా వల్ల కాక బలవంతంగా ముందుకు తిరిగాను. అతని నాలిక అలా నా నడుముకు రాసుకుంటూ వెనుక నుంచి ముందుకు వచ్చి బొడ్డు లోపలికి వెళ్ళింది. దాంతో నన్ను నేను మర్చిపోయి తన్మయత్వంలోకి వెళ్ళిపోయా. అప్రయత్నంగానే నా రెండు చేతులు అతని తలని పట్టుకుని ఇంకా దగ్గరికి అనుకుంటున్నాను. అతను దొరికిందే అదును అనుకోని నా బొడ్డుని మొత్తం తన నోటితోటి జుర్రుకుంటున్నాడు. అందిన చోటల్లా ముద్దులు పెట్టుకుంటూ దొరికిన చోటల్లా నలిపేస్తూ నడుముని నా ఎదని తన పిడికిలితోటి నలిపేస్తూ ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తున్నాడు. ఇప్పుడు తను ఆగినా నేను ఆగేలాగా లేను. అలా ముద్దులు పెట్టుకుంటూ నా మెడ వరకు వచ్చేసి నా చెవుకి ముద్దు పెట్టబోతుంటే నావల్ల కాదు మధు, నన్ను చంపే. ఈ ఆనందాన్ని తట్టుకోవడం నావల్ల అవ్వట్లేదు, నన్ను నీలో కలిపేసుకో అని తనకి మాత్రమే వినిపించే అంత నెమ్మదిగా తన చెవిలో చెప్పాను. మాట ఇంకా పూర్తి అవ్వకముందే నన్ను ఎంత గట్టిగా అల్లుకున్నాడంటే బయట ఉన్న గాలి కాని ఎండని కాని ఏది మా మధ్యలోకి దూరలేనంత గాఢంగా ప్రేమగా హత్తుకున్నాడు. ఆ క్షణంలో ఇద్దరం కలిసిపోయాం. పాలు పొంగాయి స్టవ్ మీద పెట్టినవి.